L G media చూసేటోళ్ళందరికీ శనార్థులులా, నేను మీ సైదులు బాబా. ఇవాళ ఒక లడాయి ముచ్చట్లు పట్టుకొచ్చిన అవేమో అంటుంది ఇనుల్లి. బాబా, రేవంత్ సార్ పాలన ఎట్లున్నా చెప్పు.
ఏం లేదు. ఒక పిరి బస్ వేసిండు, ఏమొద్దు మేము అవు యాభై రూపాయలు కాదు నూరు రూపాయలు పెట్టుకొని పోతాం. ఆ పోతాం, మాకు పిరి బస్ వద్దే వద్దు. మాకు పింఛను వచ్చే కాడికే రాని, మాకు రైతు బంద్ వేయాలి, మాకు ఆ వచ్చే కాడికే మాకు బస్సు కూడా పిరొద్దు. రైతు బంద్ కానీ వచ్చే కాడికే రాని, గంతనే కేసీ గారు ఉన్నంతనే రాని. మంచిగానే చేసిండు, మంచిగానే చేసిండు. అన్ని రోళ్ళు గీళ్ళు అన్ని కాలువలు గీలువలు అన్ని చేసిండు, అన్ని చేసిండు. మాట్లాడితే అది కానే కాదు, కలవనే కలవది, కలవది కలవది. అయినా వస్తేనే పెద్ద పెద్ద పులి పులే పిల్లి పిల్లి, ఆ పులి పులే పిల్లి పిల్లి. ఆయన చేస్తాడు కేసీ గారు చేస్తాడు. ఇప్పుడు ఈ రేవంతనే పులి పిల్లి, ఆయననే పులి. ఏం చేయకో ఏడు బోర్లు వేసినాం సారు, ఏడు బోర్లు ఎత్తే వాళ్ళే సారు, ఏం చేయాలి? అగ మొన్న వేసిన ఐదు వందలు ఒక్క సుక్కలు ఎందుకు పడదు, మా పడుతుంది. ఇప్పుడు లగ్గం చేసిన వాళ్ళకు లేదు. ఇప్పుడు అవు ఇండ్లు కట్టుకుంటే ఇండ్లు లోన్ ఇస్తా అన్నాడు, పదిహేను వేలు ఇల్లు రైతు బంధు ఇస్తా అన్నాడు, ఆరు వేలు నాలుగు వేల పింఛను ఇస్తా అన్నాడు. ఏవి లేవు, ఏవి లేవు. ఏమో ఇక మీకే మీకు తెలుసు సారు, ఇక పంచను మీకే తెలుసు సారు.
ఇగో మళ్ళొక్క లడాయి ముచ్చట్లతో మళ్ళీ మీ ముందరికత్తా. అప్పటిదాకా చూస్తూనే ఉండు lg media లడాయి ముచ్చట్లు.